అండి నమస్తే అందరికీ. వెహికల్ వచ్చేసి సుజుకి ఎస్ క్రాస్ అండి, రెండు వేల పదిహేను డిసెంబర్ది, ఆల్మోస్ట్ రెండు వేల పదహారు లెక్కే. డెల్టా వేరియంట్ అండి. చూసుకోవచ్చు బండి అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి. చిన్న టచ్అప్లు అయితే అయినాయండి, స్క్రాచెస్ ఉన్నాయి బంపర్కి ఓన్లీ. ఎలా వీల్స్ వస్తాయి. టైర్స్ చూసుకోవచ్చు, సస్పెన్షన్ చూసుకోండి, ఓకే ఉంది సస్పెన్షన్ కూడా. బండి అయితే నీట్గా ఉందండి. చూసుకోండి వైట్ కలర్లో డెల్టా వేరియంట్. చాలామంది వైట్ కలర్ అడుగుతున్నారు. ఎస్ క్రాస్ బంపర్కి ముందు బంపర్కి వెనక బంపర్కి అయితే టచ్ అప్ అయినాయి. D L series, D L nine series అండి. ఎన్ఓసి త్వరగానే వస్తుంది దీనికి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి. టైర్స్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి టైర్స్. నాలుగు టైర్స్ ఫ్రంట్ అయితే సిక్స్టీ సెవెంటీ వరకు ఉన్నాయి. ఆయిల్ లీకేజ్ లేదండి సస్పెన్షన్కి ఎలాంటిది. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి, వైట్ కలర్లో. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి దీనికి. ఒరిజినల్ గ్లాస్ అండి, ఫ్రంట్ కూడా ఒరిజినల్ గ్లాస్ ఉంది, ఏ గ్లాస్ రీప్లేస్ కాలేదు, కంపెనీతో వచ్చిన గ్లాసులే. ఇంటీరియర్ చూసుకోండి, చాలా నీట్గా ఉంది. చాలా అంటే చాలా నీట్గా ఉందండి ఇంటీరియర్. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రివర్స్ రివర్స్ కెమెరా ఉంటుందండి, బ్యాక్ డిస్ప్లే ఉంటుంది, ఆఫ్టర్ మార్కెట్ పెట్టించుకున్నారు. చూసుకోండి, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ అవ్వలేదండి. పంచింగ్ చూసుకోండి.
డిక్కీ కూడా చూసుకోండి, వెనక పంచింగ్, ఎలాంటి యాక్సిడెంట్ అవ్వలేదు. బోల్ట్ కూడా చూసుకోండి. వీల్ పానా జాకీ రోడ్డు. ఇది వచ్చేసి థర్టీ పర్సెంట్ ఉందండి స్టెప్ని. డిక్కీ స్పేస్ కూడా చాలా వస్తుంది దీనికి. ఇంటీరియర్ చూసుకోండి, ఒరిజినల్ బండి అండి, ఒరిజినల్గా ఉంది చూసుకోండి. ఇదైతే డెల్టా వేరియంట్ కాబట్టి డిస్ప్లే రాదండి. నీట్గా చూపిస్తాను మొత్తం క్లియర్గా చూసుకోండి. ఫైవ్ గేర్స్ వస్తాయండి, ఇది వన్ పాయింట్ త్రీ ఇంజన్ కాబట్టి. హ్యాండ్ హ్యాండ్ రెస్ట్ వస్తుంది. వందకి ఎనభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయండి. కంపెనీతో వచ్చిన కవర్లు ఇంకా తీయలేదు వీటికైతే, అలా వదిలేసారు. చాలా నీట్గా మెయింటైన్ చేశారండి బండి. రెండు లైట్లు పనిచేస్తున్నాయి, టూ ఫ్లైట్స్. కేవలం డెబ్బై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి బండి, జెన్యున్ రీడింగ్ ఇది. ఇంకేదైనా డౌట్ ఉంటే నెంబర్ విజిబిలిటీగానే ఉంది, ఒకసారి చెక్ చేయించుకోండి షోరూంలో. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. Windows unlock lock, doors unlock lock, నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి.
స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయండి దీనికి. ఎయిర్ బ్యాగ్ వస్తాయి స్టీరింగ్లో. కో డ్రైవర్కి ఎయిర్ బ్యాగ్ వస్తాయండి అక్కడ. హార్న్ కూడా ఓకే. గియర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. ఇంజన్ కూడా చూపిస్తాను. బాయ్ బాగున్నట్టు ఎక్కడ రస్ట్ రాలేదు. టైమింగ్ చైన్ మారలేదండి. Original reading, showroom showroom track ఉంది. ఒకసారి చెక్ చేయించుకోండి కావాలంటే. నెక్స్ట్ చూసుకోండి, రేడియేటర్ పట్టి అండి. ఎలాంటి రీప్లేస్ అవ్వలేదు. కంపెనీతో వచ్చిన స్టిక్కర్స్ చూసుకోండి. భయ్యా ఎక్ చాలు కదా. ఇంజన్ స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుందండి. చాలా స్మూత్ ఉంది ఇంజిన్. బంద్ కట్టు. చాలా నీట్గా ఉందండి. ఒరిజినల్ గ్లాసులు బంపర్కి, ఫ్రంట్ బంపర్కి, బ్యాక్ బంపర్కి అయితే టచ్ అప్లు అయినాయి. ఇక్కడైతే కామన్ అండి టచ్ అప్లు అన్నీ ఓకే అనుకుంటే అడ్వాన్స్ కొట్టండి సార్ దీనికి. దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు ఓనర్ వచ్చేసి. నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు అంటే చాలా రీజనబుల్ రేట్ అండి. చూసుకోండి, D L nine C A E eight double zero one. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి సార్. చాలా అంటే చాలా తక్కువ ధరకే, రెండు వేల పదిహేను అంటే పదహారు లెక్క అండి, డిసెంబర్ నెల. ఇంటీరియర్ చూసుకోండి, అసలు ఎక్సలెంట్ ఉంది బండి, చాలా నీట్గా ఉంది.
టచ్అప్లు అంటే కామన్ అండి ఇక్కడ. కానీ ఇంజన్ కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ చిల్డ్ ఉందండి, బాగుంది బండి. ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు సార్. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుంది, ఎక్కువ ఉండదండి. రెండు వేల పదహారు కాబట్టి డెల్టా వేరియంట్ చూసుకోండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది దీనికి కూడా, ఎల్ఐ వీల్స్ వస్తాయి. ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్. ఓకే అండి.